డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
అందరికీ నమస్కారం. శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. చాలామంది అనుకుంటూ ఉంటారు, మనసులో స్మరిస్తే చాలు, ప్రత్యేకంగా ఒక మూర్తిని ఏర్పాటు చేసుకొని ఆ మూర్తిని ప్రతిరోజు స్వామి ఉన్నట్లుగా భావించే ప్రార్థన చేయక్కర్లేదు, ఎక్కడున్నా సరే, అంటే మూర్తి ఆరాధన కుదరచ్చు, కుదరకపోవచ్చు, ఊరెళ్ళొచ్చు, గుడికి వెళ్ళలేకపోవచ్చు, ఇలాంటి ఏదైనా సందర్భాలు ఉండొచ్చు. మనసులో స్మరిస్తే ఆ స్వామికి చాలు అని కొంతమంది చెప్తూ ఉంటారు. లేదు, మన ప్రత్యేకంగా హిందూ ధర్మం ప్రకారం మూర్తి ఆరాధన చాలా విశేషమైనది, మనలోనే చెప్తారో ఆ విషయం అని మరికొందరు చెప్తూ ఉంటారు. అసలు ఏంటి మూర్తి ఆరాధన? మూర్తి ఆరాధన నిజంగా ప్రయాణాలు అవి చేస్తూ ఉంటాం. మూర్తి ఆరాధన చేయలేనప్పుడు అప్పుడు దానికి ప్రత్యామ్నాయాలు ఏంటి? అసలు ఈ మూర్తి ఆరాధన యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకుందాం. వైష్ణవ ధర్మ ప్రచారకురాలు పద్మజ రామానుజదాసి గారు ఉన్నారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
ఒక్కొక్కసారి కొన్ని విషయాలు తలుచుకున్నా చూసినా భలే మంచిగా అనిపిస్తుందమ్మా. మీకు ఒక పాయింట్ చెప్పాలమ్మా.
హ్మ్.
మనకి ట్రిపుల్ ఆర్ సినిమా, ఆ సినిమాకి ఆస్కర్ అవార్డు వచ్చినప్పుడు రామ్ చరణ్ గారు వారి ఇష్టదైవాన్ని తీసుకొని వెళ్ళి, రామ్ చరణ్ గారు ఉపాసన గారు వెళ్ళు వాళ్ళ వారి ఇష్టదైవాన్ని తీసుకొని వెళ్ళి ఆ దైవాన్ని తీసి బయట పెట్టి నమస్కరించుకొని వెళ్ళి అవార్డు తీసుకున్నారు.
హ్మ్.
ఎంత మంచిగా అనిపిస్తూ ఉంటుందో. చాలా మంది ఒక చిన్న దేవుడు ఫోటోను పర్సులో పెట్టుకోను అట్లా వెళ్తూ ఉంటాం.
పెట్టుకుంటారు.
ఇట్లా కొంతమందికి అలవాటు ఉంది.
అవును. హ్మ్.
కానీ మూర్తి ఆరాధనే చేయాల్సిన అవసరం లేదు, మానసికంగా కూడా ఆరాధించవచ్చు అని కొంతమంది చెప్తారు. అంటే అసలు అసలు ఏది కరెక్ట్? ఈ మూర్తి ఆరాధన అనేది దేనికి సంకేతం, ఏం చెప్తారు?
మానసికంగా చేయవచ్చు అంటే దానికి తగినటువంటి మానసిక ఏకాగ్రత అందరిలో ఉండాలి కదండీ! అది కుదరడం కష్టం. దానికి అష్టాంగ యోగము ఇవన్నీ చాలా పద్ధతులున్నాయి. అవి డీటెయిల్డ్‌గా ధ్యానం గురించి మరొక ఎపిసోడ్‌లో మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఏకాగ్రత కుదరాలి అంటే ఒక మూర్తిని ఏర్పాటు చేసుకుంటే ఆ మూర్తిని సేవించుకోవటంలో, చూడటంలో ఆ స్వామి అక్కడ నేరుగా వేంచేసుకున్నట్లుగా భావన చేసి ఆయనకు మనం సపరిచర్యలన్నీ చేస్తున్నట్లుగా, ఉపచారాలు చేస్తున్నట్లుగా మనం ఆరాధన సమర్పించడం ఇవన్నీ సుకరం అవుతాయి. మనసు కేంద్రీకృతం అవుతుంది. లగ్నం అవుతుంది ఒక చోట. అది లేకపోతే, మూర్తి లేకపోతే మన మనసు లగ్నం చేయడం చాలా కష్టం. ఎందుకంటే రకరకాల అవగేషన్స్ ఉంటూ ఉంటాయి మనకి చుట్టూరా. పది నిమిషాలు కూర్చొని అనుష్ఠానం చేయండి అంటే మంత్రానుష్ఠానం, పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయా, పనమ్మాయి వచ్చిందా రాలేదా, టిఫిన్ టైం అవుతుంది, పిల్లలు లేచారో లేదో, ఆయనకు ఆఫీస్కి టైం అవుతుంది, రకరకాల ఆలోచనలు, డిస్టర్బెన్సెస్ అన్నీ ఇక్కడే పెట్టుకుంటాం మనం.
<laughs>
అలాంటిది మూర్తి లేకపోతే ఆరాధన, ఆయన మీద మనసు ఎంతవరకు మనం లగ్నం చేయగలుగుతాం? కాబట్టి మూర్తి ఆరాధన చాలా ప్రాముఖ్యాన్ని ఇస్తుంది. ఎలా అంటే ఒక వ్యక్తి మిట్ట మధ్యాహ్నం మండు టెండలో మధ్యాహ్నం మూడు గంటలైంది వచ్చారు.
ఆ తను దాహం దాహం అంటూ మంచినీళ్ళు అడుగుతున్నారు. మంచినీళ్ళు కావాలా? ఇదిగో ఇక్కడ మంచినీళ్ళు ఉంటాయని చెప్తారండి ఈ స్పాట్లో, మీరు తవ్వుకొని లోపల ఉన్నటువంటి భూగర్భ జలం తీసుకోండి అన్నాం అనుకోండి.
అమ్మో!
ఆయన ఎప్పుడు తవ్వేను, ఆ నీళ్ళు ఎప్పుడు బయటకు వచ్చేను, ఆయన ఎప్పుడు తాగేను, ఆ లేదు దగ్గరలో సముద్రం ఉంది కానీ ఈ నీళ్లు పనికిరావు కదా, సముద్రపు నీరు పనికిరాదు కదా, ఉప్పు నీరు.
ఈ దాహం చల్లకుండా దాహం ఏమైపోతుంది? ఉప్పు నీరు. హ్మ్.
అదిగో ఆ కొంచెం దూరం వెళ్ళారంటే నదీ జలం అండి బాగుంటుందండి, అక్కడికి వెళ్ళి తాగండి అంటే, లేదు అక్కడ చిన్న మడుగుందండి అక్కడికి వెళ్ళి తాగండి అని అంటే, ఆయన ఉన్న చోట నీరు వెంటనే తీసుకుని త్రాగడానికి అనువుగా ఉంటే బాగుంటుంది.
హ్మ్.
ఆకాశం నుంచి వర్షం ఎప్పుడు పడుతుందా, వర్షం నీరే త్రాగుదామని కూర్చుంటే, ఇలా ఆ స్వామి యొక్క రూపాలు కూడా వీటితో పోల్చి చెప్తారు పెద్దలు.
అవును.
భగవంతుడు ఐదు స్థానాల్లో వేంచేసి ఉంటాడు. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారం అని. పర అంటే పైన శ్రీవైకుంఠంలో ఉండేటువంటి స్వామి. ఆయన ఎవరికి అందడు, కనిపించడు. ఆయన అనుగ్రహం ఉంటేనే ఈ శరీర అవసాన అనంతరం శరీరం పడిపోయిన తర్వాత ఆయన అనుగ్రహంతో అక్కడికి చేరుకోగలుగుతాం శ్రీవైకుంఠానికి.
హ్మ్.
మిగతా ఎవ్వరికీ అవకాశం లేదు. దేవతలకు కూడా అక్కడ నో ఎంట్రీ బోర్డు ఉంటుంది వైకుంఠానికి.
హ్మ్.
ఎవరైనా ఆయన అనుగ్రహంతో అక్కడికి వెళ్ళవలసిందే, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళటానికి లేదు.
వెళ్ళవలసిందే.
పర కష్టమైనటువంటిది, అందని ద్రాక్ష పుల్లన అని వదిలిపెట్టే ప్రమాదం ఉంది. అందుకని ఆయన అలా వదిలేస్తే ఎట్లా, వీళ్ళకి అందుబాటులో ఉండాలి కదని ఒక స్టెప్ కిందకి దిగాడు. అదే వ్యూహం. వ్యూహం అంటే క్షీరాబ్ది, పాలకడలి. అక్కడ పాలకడలిలో క్షీరసాగరంలో క్షీరసాగర సాయిగా పవళించి ఆ స్వామి దర్శనమిస్తాడు. అది వ్యూహస్థానం. అక్కడికి కూడా బ్రహ్మరుద్రేంద్రాదులకు కూడా బయట నుంచే తమ మొరలు విన్నపం చేయవలసిందే తప్ప అక్కడ లోపలికి వెళ్ళి ఆయన దర్శించుకోవడానికి శ్వేత ద్వీపవాసులను ఉంటారు, వాళ్ళకి తప్ప ఇంకెవరికి ఎంట్రీ లేదు, లేదు అవకాశం లేదు.
అవకాశం లేదు.
అందరి మొరలు ఆలకిస్తూ ఉంటాడు యోగ నిద్రలో వేంచేసి స్వామి. యొక్కు సైద పెరుమాన్ అంటారు ఆళ్వార్లు పాసురాలలో.
హ్మ్.
అలా భగవంతుడు మన మొరలు ఆలకించటం కోసం వ్యూహనాథుడుగా వేంచేసి ఉంటాడు. అక్కడి నుంచే వ్యూహ రచన చేస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు చూడండి, పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ.
యుగే యుగే.
ఎప్పుడెప్పుడు ఈ అవసరం అయితే ఉంటుందో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంస్థాపన, అప్పుడంతా తాను వస్తాను ఈ భూమి మీదకి అని అదంతా కూడా అక్కడి నుంచే రచన చేస్తూ ఉంటాడు. ఏ అవతారం దాల్చాలి, ఏమిటి అనేది, ఎవరిని ఎలా రక్షించాలి, అదంతా చేసేటువంటిది క్షీరాబ్ది నుంచి పాలకడలి. అక్కడికి మామూలు వాళ్ళకి ఎవరికి కూడా అవకాశం లేదు వెళ్ళటానికి. ఇక తర్వాత అది విభవావతారం. అంటే అవతారాల రూపంలో భగవంతుడు వేంచేసి ఈ భూమి మీదకి రాముడుగా, కృష్ణుడుగా, నరసింహస్వామిగా ఇలా అవతారాలలో వచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడు లేరు.
ఇప్పుడు జరుగుతున్నది కలియుగం. వచ్చి వెళ్ళిపోయిన అవతారాలు అవి మనం సేవించుకోవాలంటే ప్రత్యక్షంగా కుదరదు, ఆ రూపంతో మనం మూర్తి ఆరాధన చేస్తాం, అది సెకండరీ, తర్వాత మాట్లాడుకుందాం.
కుదరదు.
ఆ రాముణ్ణి మనం దర్శించాలంటే అయితే అయ్యేది కాదు, వెళ్ళిపోయిన అవతారం అది, గడిచిపోయినటువంటి కాలం, అది కుదరదు.
అవ్వదు.
ఇక నాలుగవది అంతర్యామి. అంతర్యామిగా భగవంతుడు ప్రతి ఒక్కరిలోనూ ఉంటారు, కానీ మనం సేవించుకోగలుగుతాం? అందరిలో భగవంతుని చూసేటట్లయితే అసలు ఈ విద్వేషాలు వైషమ్యాలు ఎందుకు వస్తాయి? పక్కన వాడిని తిడుతున్నాము, లేకపోతే ఎదుటి వ్యక్తి మీద ద్వేషం పెంచుకుంటున్నాము అంటే ఆయనలో మనం భగవంతుని చూడకపోవటమేగా కారణం. చూస్తే తిట్టంగా, చూస్తే ద్వేషం పెంచుకోంగా. అసలు ఇంకొక వ్యక్తి దాకా ఎందుకు, మన లోపల ఉన్నటువంటి భగవంతుని మనం కళ్ళు మూసుకొని అంతర్యామి ఉపాసన చేయాలని ఇలా కూర్చుంటే ఈ ఆజ్ఞా చక్రంలోకి వస్తాడా స్వామి?
<chuckles> అదే కదా ఛాలెంజ్
ఎంతమందికి వస్తారు? కాదా? కష్టం. అంతర్యామి ఉపాసన చాలా కష్టం. ఇక మనకి సులభంగా ఉండేది ఏమిటంటే అర్చామూర్తి. సౌలభ్యంగా ఉంటాడు స్వామి. ఎంత సౌలభ్యం అంటే మన చేత ఆరాధనలు అందుకునేటువంటి స్వామి, మన చేత మన ఇంట్లోకి తీసుకురాబడినటువంటి మూర్తి. ఆ మూర్తిలో కూడా స్వామి వచ్చి వేంచేసి ఉంటాడు. ఆయన మనకి ఎలా కావాలంటే అలా ఆరాధన చేసుకోవచ్చు. స్తోత్రం వచ్చా స్తోత్రం చెప్పు, లేదు నామం చెప్పు, లేదు ఆరాధన మాకు ఏమీ రాదండి ఒక పుష్పం చెప్పండి, పెట్టండి అక్కడ స్వామి పాదాల దగ్గర, లేదా ఒక తులసి దళం సమర్పించండి, సంప్రీతుడవుతాడు స్వామి. అంత సులభంగా ఆరాధించడానికి గాను ఆ స్వామి అర్చామూర్తిగా వేంచేసి ఉన్నారు. ముందు మనం చెప్పుకున్న నీళ్లు గుర్తుందా మీకు? ఆకాశం నుంచి వర్షం ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూడటం దాహం వేసినటువంటి వాడికి పరం లాంటిది. పరత్వం కలిగినటువంటి పరమాత్మ అంత ఆకాశం నుంచి అది ఎప్పుడు సాధ్యమవుతుందో తెలియదు.
అది మనకి ఎప్పుడు కనిపిస్తాడో, అసలు అవుతుందో అవ్వదో కూడా తెలీదు.
అది అంతర్యామిత్వం అంటే భూమి అట్టడుగు పొరల్లో ఉన్నటువంటి నీరు, అక్కడా నీరు ఉంటుంది, మనకు వెంటనే తీసుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? నదీ ప్రవాహం ప్రవహించేటువంటి ఏరు నీరు, అది ఏంటంటే విభవావతారాలు లాంటిది, ఎప్పుడు అలా ప్రవహిస్తూ ఉంటుంది కాలంతో పాటుగా. అది మనకి వెంటనే యోగ్యమైంది కాదు. మనకి వెంటనే తాగడానికి అనువైంది ఏంటంటే దగ్గరలో ఉన్న తటాకం. తటాకంలో నీరు వెంటనే మనం తీసుకోవచ్చు.
అది అర్చామూర్తి రూపంలో ఉన్నది.
అర్చామూర్తి రూపంలో ఉన్నటువంటి పెరుమాళ్ళు. నీరు అంతటా ఉంటుంది, అన్ని సమయాల్లోనూ ఉంటుంది.
కానీ మనకి ఏది
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆరాధన యోగ్యంగా సులభంగా సర్వసులభుడుగా మనల్ని అనుగ్రహించడానికి గాను అర్చామూర్తిగా వేంచేస్తున్నాడు. అందులో ఉన్న సౌలభ్యం ఇంకా వేరే ఎందులోనూ కనిపించదు మనకి.
అబ్బా,
భూగర్భ జలాలు వంటిది అంతర్యామిత్వం. ఆ లోపల అట్టడుగు పొరల్లో ఉంటుందన్నమాట. నేను వెంటనే ఏమి రాదు మనకి. ఆ విధంగా భగవంతుడు సర్వసులభుడుగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆరాధన చేసుకోవడానికి మీకు అవకాశం ఉందా? బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చేసి చక్కగా పూజ చేస్తారు. మీకు ఆరోగ్యం సరిగా లేదు, అవకాశం లేదు, ఆ రోజు లేటుగా లేచారు, ఆరింటికో ఏడింటికో, అప్పుడే స్వామికి సమర్పణ చేశారు పూజ. ఏమంటాడు స్వామి?
తప్పకుండా స్వీకరిస్తాడు, భక్తి మనసు.
స్వీకరిస్తాడు. అది ఆయన అదే చూస్తాడు కదా. అంటే ఇప్పుడు పోనీ అది కూడా మనకు అవకాశం లేదు. ఇప్పుడు మనకు బాగా అవకాశం ఉందండి, ప్లెంటీ ఆఫ్ టైం ఉంది, ప్రశాంతంగా కూర్చుని ఒక గంట పూజ చేసుకున్నాం, బాగుంది, మనసు ప్రశాంతంగా ఉంది. ఒక రోజు ఇంకేదన్నా బయటకు వెళ్ళాలి, హడావుడి, పది నిమిషాల్లో ముగించేసాం, లఘు తిరువారాధన చేసాం, అంటే చిన్నగా పూజ చేసి పూర్తి చేసాం, అయిందనిపించాం, మమ అనిపించాం, అంతే. దానికి ఏమైనా కోపగించుకుంటాడా? లేదు. ఊరెళ్తున్నాం, అవకాశం ఉంది తీసుకుని వెళ్ళాం, అవకాశం లేదు ఇంట్లోనే వేంచేపు చేసి అంత తీర్థము అంత డ్రై ఫ్రూట్స్ ఆయన దగ్గర పెట్టి, నాయన ఈ దాసరాలు నీకు ఇంతకు మించి సమర్పించుకోలేకపోతున్నాను, వేరే ఏ అవకాశం లేదు నాయన, ఇదే మీరు సరిపెట్టుకోవాల్సింది వచ్చిందాకా అంటూ ఆయన దగ్గర విన్నపం చేసి భక్తితో నిస్సహాయ స్థితిలో నిన్ను వదిలి వెళుతున్నాను నాయన, నీ భారం నీదే, నా భారము నీదే అని చెప్పి వెళ్ళిపోయామనుకోండి, ఏమన్నా అంటాడా?
<laughs>
లేదు. మనకు అవకాశం ఉంది, ఎవరినైనా ఉంచి వెళ్ళాం ఇంట్లో, వాళ్ళు ఆరాధన చేస్తే తీసుకుంటాడు. అలా కూడా మనకు అవకాశం లేదు, మన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఈ స్వామిని వేంచేపు చేసాము, మీరు మీరు మీ ఆరాధనతో పాటు ఈ స్వామికి కూడా ఆరాధన చేయండి అంటే చక్కగా వాళ్ళు చేస్తారు.
చక్కగా తీసుకెళ్తారు.
అలా అని నాకు చేస్తుంది రోజు పద్మజ ఇవాళ చేయలేదు అని ఆయన స్వీకరించడానికి కూర్చుంటాడా?
నెవర్.
ఎవరు చేసినా, ఎలా చేసినా, భక్తితో చేసినా, స్తోత్రంతో చేసినా, పారాయణతో చేసినా, ధ్యానంతో చేసినా, ఎలా చేసినా స్వీకరించడానికి గాను సర్వసులభుడుగా అర్చామూర్తిగా మన మధ్యకు వేంచేసి ఉన్నాడు స్వామి. ఐదు స్థానాలలో సౌలభ్యంతో అర్చామూర్తిగా. అందుకని మూర్తి ఆరాధన అన్నిటికన్నా విశేషమైంది. ఎస్పెషలీ చంచలమైనటువంటి మన మనసుతోటి ఏకాగ్ర చిత్తంతో ఐకాంతికంగా భగవంతుని ఆరాధన చేయటానికి ఒక అద్భుతమైనటువంటి రూపం అర్చారూపం. కాబట్టి శ్రీమూర్తిని ఎవరి శక్తి కొలది
అంటే ఇప్పుడు మనం కూడా ఎక్కడికైనా ఊర్లో వెళ్ళేటప్పుడు అర్చామూర్తిని మనతో కూడా తీసుకువెళ్ళాలంటారా?
తప్పకుండా అవకాశం ఉంటే తీసుకువెళ్ళాలి. ఏమండి
అదే మనం ఇంట్లో చేసే ఆహ్, ఫోటో పెద్దది కావచ్చు. దాన్ని క్యారీ చేసుకోలేకపోవచ్చు. అర్చామూర్తి అంటే ఎక్కడైనా ఉన్నారు కదా! ఏదైనా ఒక చిన్న రూపాన్ని కూడా తీసుకెళ్ళొచ్చయితే.
తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ నీకు సమర్పిస్తున్నాను ఆయన, అక్కడ ఆయనకు వస్తాయి అవన్నీ కూడా. మనం ఇక్కడ భక్తితో సమర్పించేవి అక్కడ ఆయన స్వీకరిస్తాడు.
అంతే కదా!
ఈ రూపంలో స్వీకరిస్తాడు, ఆ రూపంలోనూ స్వీకరిస్తాడు.
అదే కదా!
భక్తి ప్రధానం. మన చిన్నపిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోతామా ఒక్కళ్ళనే? తాళం వేసేసి, నాయన నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను వచ్చిందాక ఇదిగో ఇక్కడ పాలు కలిపి పెట్టే పాల సీసాలు పారాడుకుంటూ నీకు కావాల్సినప్పుడు వెళ్ళి పాలు తాగు, నీకు కావాల్సినప్పుడు వెళ్ళి నిద్రపో అని చెప్పి అక్కడ పక్క వేసేసి ఇక్కడ పాల సీసా పెట్టేసి వచ్చేస్తామా పిల్లలకి?
<laughs>
వదులుతామా అసలు అట్లాగా? ప్రాణం ఒప్పుతుందా? అంతే ఆ స్వామి కూడా. మనం పెడితే తింటాడు పాపం, మనం ఎప్పుడు నిద్రపుచ్చితే అప్పుడు పడుకుంటాడు పౌళింపు సేవ చేసినప్పుడే. అలాంటి ఆ స్వామి చిన్న బిడ్డలతో సమానం అండి. మనం చిన్న పిల్లల్ని ఎలా సాకుతామో మూర్తిని తెచ్చుకున్నామంటే అంతే సాకాలి. అది పటం రూపం కావచ్చు, మూర్తి రూపం కావచ్చు, ఏదేమైనప్పటికీ ఆరాధన ఒక రూపంలో మనం చేసుకోవాలి అంటే శ్రీమూర్తిని అదే విధంగా చేయాలి. అంత సౌలభ్యంగా ఆయన ఉంటాడు, మనం అంతే ప్రేమగా ఆయన సాకాలి,
చెయ్యాల్సిందే మూర్తిని ఇంట్లో పెట్టుకుంటే అని ఒక నియమంలా కాకుండా, నిజంగా ఆ మూర్తిలో ఒక చిన్న బాలుడో, పాపో ఉంది అని గనక మనం తలిస్తే ఎంత ప్రేమగా మనకెవరు చెప్పక్కర్లా.
ప్రేమతో. అది
ఒక తల్లికి చెప్పక్కర్లా పిల్లాడిని బాగోగులు చూసుకోమని.
అది
అలాగే ఒక మూర్తికి ఇది నియమం, ఇది నువ్వు చెయ్యాలి అని ఎవరు చెప్పక్కర్లా. అందులో గనుక మనం ఆ స్వామిని గనక మనస్ఫూర్తిగా ఉన్నాడని కొలిస్తే, అన్నీ ఆటోమేటిక్‌గా మనమే ప్రేమగా చేసేస్తాం అంతే.
అంతే, వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కాదు.
అలాగే వచ్చేస్తుంది. వదిలిపెట్టి వెళ్ళలేము. మనం తిన్నా తినకపోయినా ఆయన తిన్నారా? ఆయన ఉన్నారా? ఆయన పడుకున్నారా? ఆయన క్షేమ సమాచారాన్ని తెలుసుకుంటూ ఆయనకి సౌకర్యంగా ఉండేటటువంటి చేయడమే పూజకి మరో పేరు. అంతే.
అంతే, ఖచ్చితంగా.
అంతే. <laughs> ధన్యవాదాలమ్మా. Thank you so much.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
జై సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.